నా పేరు సి చరణ్ తేజ్, మా ఊరు పుట్టపర్తి. నేను ఎస్సీ హాస్టల్లో ఉంటున్నాను. ఇక్కడ చిత్రాన్నం బాగా పెట్టట్లేదు, బాత్రూమ్ కూడా క్లీన్ చేయరు, వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది. దానికి అవి సరి చేయాలని అనుకుంటున్నాను.
నా పేరు సి సాయి కిరణ్, మాది పెనగొండ. ఎస్సీ హాస్టల్కి ఇక్కడ వచ్చినాము. ఈ హాస్టల్ ఎస్సీ హాస్టల్ రగ్గులు లేవు. కొత్త పిల్లలకి పాత ముందు ఇయర్కు ఇస్తున్నారు. చలి ఎక్కువ ఉంటుంది. షూట్ ట్రాక్ షూట్ అది ఇవ్వట్లేదు. నోట్స్లు కొంతమందికి ఇచ్చినారు 7th 6thకి. నాకు ఈ స్కూల్లోనే ఇక్కడ ఇవ్వలేదు ఇంకా.
నా పేరు హేమంత్. నేను పుట్టపర్తి జిల్లా ఎస్సీ హాస్టల్లో చదువుతున్నాను. ఇక్కడ చలి ఎక్కువ ఉంది, రగ్గులు లేవు. దానివల్ల జ్వరాలు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి.
నా పేరు ఎస్ తరుణ్ కుమార్, మాది ఇదలముష్టూరు. పుట్టపర్తిలో ఎస్టీ హాస్టల్కు చదువుకుండేకి వచ్చినాము. పొద్దున్నే లేస్తానే మాకు చలి పెడుతుంది. నీళ్ళు పోసుకోవాలంటే మాకు విసుగు. మాకు ఉడికి నీళ్ళు కావాలా. బాత్రూమ్లు బాగాలేవు, నీళ్ళు తాగేది బాగాలేవు. పాస్ పోసే సాటు వాసన వస్తుంది. చిత్రాన్నం అవన్నీ బాగా పెట్టరు. రగ్గులు దోమతెరలు అవన్నీ చలి పెడుతుంది.
పుట్టపర్తి గణేష్ సర్కిల్ గ్రామంలో ఎస్సీ హాస్టల్లో చదువుతున్నా సార్. ఇక్కడ చాలా సమస్యలు ఎక్కువ ఉన్నాయి సార్. ఇక్కడ చలి ఎక్కువ పెడుతుంది. బాత్రూమ్ క్లీన్ లేదు, బాత్రూంలో నీళ్ళు లేవు, క్లీన్ చేయట్లేదు. ఫుడ్ బాగాలేదు సార్.
నా పేరు ఎస్ గగన్ కుమార్, నాది పుట్టపర్తి. హాస్టల్కి వచ్చినాం, ఎస్సీ హాస్టల్కి చదువుకునేకి. ఇక బాత్రూంలో అన్నీ బాగాలేదు. కొన్ని రెండో మూడో బాగున్నాయి, అన్నీ బాగాలేవు. అన్నీ నీళ్ళు ఊరేది అన్నీ చేస్తున్నాయి. అసలు అన్ని దోమలు అన్నీ కరుస్తున్నాయి. ఫ్యాను ఆడలేదు, మళ్ళీ వేయించాలంటే మళ్ళీ కొత్త వచ్చినప్పుడు వేపిస్తాము అని చెప్పినారు. మన సాయిరాములు వచ్చి రగ్గులు వరకు వచ్చినారు. మళ్ళీ ట్రాక్ సూటు రగ్గులు పాత పిల్లలకి ఇస్తున్నారు, కొత్త పిల్లలకి లేదు. అంతే. అన్నం సరిగ్గా చేయలేదు. చిత్రాన్నం అయితే ముద్దు ముద్దు ఉంటుంది, బాగుండదు.
పుట్టపర్తిలో చదువుకుంటున్నాను ఎస్సీ హాస్టల్లో. ఎక్కువ చలి వస్తుంది, వాటర్ రాదు, వాసన ఎక్కువ వస్తుంది. రగ్గులు ఎక్కువ ఇయ్యరు. తలుపులు వాకిన్లు బాగాలేవు, ఫ్యాన్లు తిరగవు సరిగ్గా. అన్నము బాగలేదు.
My name is Sai Kumar. మేము ఇది పుట్టపర్తి నియోజకవర్గంలోని ఎస్సీ హాస్టల్లో ఉన్నాము. ఇక్కడ ఎక్కువ ఇది చలి ఎక్కువగా ఉండేది, రగ్గులు లేకుండా ఉండేది, అలాంటివి ఫ్యాన్లు తిరగకుండా, బాత్రూమ్కి నీళ్ళు రాకోకుండా ఉండేటివి, అలాంటివి ఎక్కువ ఉన్నాయి. డోర్లు కానీ ఇరిగిపోతున్నాయి. ఏమన్నా ఎవరన్నా దొంగలు వచ్చి కోసేస్తారేమో అని భయంగా ఉంది కొంచెం. దానికి మేము ఫుడ్ బాగా పెట్టడం లేదు. మాకు డైలీ కడుపు నొప్పి ఏదంటే అట్లాంటివన్నీ వస్తున్నాయి.